సంగారెడ్డి పట్టణంలోని శివాజీనగర్లో ఛత్రపతి శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు నిర్వహణలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద గణేష్ నవరాత్రుల్లో భాగంగా నక్షత్ర డ్యాన్స్ అకాడమీ వారిచే చిన్నారులచే వైభవంగా నృత్య ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సంగారెడ్డి డిఎస్పీ సత్తయ్యగౌడ్తో పాటు స్థానిక కాలనీ మహిళలు, భక్తులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ పుష్పాలు పుష్పాలు
గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణ.
సుందర హర హర గౌరి మనోహర జయ పరమేశ్వరనే. శంకర శశిధర గజ చర్మాంబర గంగాధర హరనే. సుందర హర హర గౌరి మనోహర జయ పరమేశ్వర.
దయచేసి మీరందరూ కూడా ఇక్కడ కూర్చోవాలి. ఇక్కడ చిన్నగా అది ఉన్నది, దయచేసి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి దాని మీద కూర్చున్న చిన్నారులు భగవంతుని యొక్క స్వరూపాలు వాళ్ళు చేస్తున్నారు ఇక్కడ. దయచేసి మీరు అందరూ కూడా వీక్షించాలి.
గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. గంగాధర శంకర కరుణాకర.
ఇది వికృత రూపం.
నీవా హరి? భళా కుమార భళా, ఇంతకాలము ముల్లోకముల వెతికినను కనిపించిన నా శత్రువును ఈ నా
ఓం గణానాం పవశ్రవస్తం మనస్పద ఆనశృణ్వ స్వాభ్యాం శుభే శోభనే మంగళముహూర్తే జంబుద్వీపే భరతవర్షే. ఓం నం నం త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవం నవధాతారం.
వంశీ శ్రీచరణ్ శ్రీచరణ్ జొన్న చక్రేశ్వర్ గారు వేదిక మీదకి రావాలి.
రైట్, ఇక్కడ చూడాలి. రైట్, ఇక్కడ చూడాలి. రైట్ రైట్ రైట్, కింది కింది ఇక్కడ జరుగు, ఇటు జరుగు.
మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఈ కాలనీ వాసులకు మరియు పిల్లలకు, వారి యొక్క కళను ప్రదర్శించడానికి వచ్చిన కళాకారులకు నా యొక్క నమస్కారం. సంతోషం. పిల్లలలో కళల పట్ల వారి ఆసక్తిని పెంపొందించడానికి మరియు కళల పట్ల వారిని ఉన్న ఇంట్రెస్ట్ ఇంకా ఇంప్రూవ్ చేయడానికి కానీ ఈ డ్యాన్స్ అకాడమీ వారు మంచి కృషి చేస్తున్నారు. అదేవిధంగా పిల్లలు కూడా బాగా వారి యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇట్లాంటి కళలను మనం కాపాడుకుంటేనే భవిష్యత్తులో నెక్స్ట్ తరం వారికి మనం అందించగలుగుతాం. ఈ గణేష్ చవితి సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టి మరియు పిల్లలకు ఈ కళారూపాలు ప్రదర్శిస్తున్న వారు ఓ పది ఇరవై మంది పిల్లలు, కానీ చూస్తున్న వంద రెండు వందల మందిలో చాలా మందికి కూడా దీని పట్ల ఆసక్తి కలిగి వారు నేర్చుకోవాలా, వారు తెలుసుకోవాలనే ఆసక్తి కలుగుతుంది. ఇది ఈ రకమైన కార్యక్రమాల వల్ల మనకు మన యొక్క సంస్కృతి కళల పట్ల అవగాహన కలుగుతుంది, ఆసక్తి కలుగుతుంది, నేర్చుకుంటారు. మరియు ఈ సంతోషకరమైన శుభాకాంక్షలు. అదే రకంగా పదకొండో రోజు అంటే మంగళవారం ఈ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా చాలా విజయవంతంగా నిర్వర్తించి అన్ని రకాలుగా ఈ కార్యక్రమ నిర్వాహకులకు మా పోలీస్ శాఖ తరఫున ఏదైనా సహకారం కావాలంటే మేము ఖచ్చితంగా సహకరిస్తాం. అదేవిధంగా నిర్వాహకులకు కూడా విజ్ఞప్తి, దాదాపు ఇవాళకి ఎనిమిది రోజులు అయిపోయింది, ఇంకొక మూడు రోజులు అయితే మనకు ఈ ఉత్సవాలన్నీ ముగింపుకు దశకు వచ్చినాయి. కాబట్టి ఈ మూడు రోజులు కూడా తగు జాగ్రత్త వహించి మంచిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మన ఏరియాలో ఈ నవరాత్రి ఉత్సవాన్ని నిర్విఘ్నంగా జరుపుకొని ప్రజలందరికీ సుఖ సంతోషం కలగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమ నిర్వాహకులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ.
ఛత్రపతి శివాజీ యువజన సంఘం ముప్పై వార్షికోత్సవం గణనాథుని యొక్క నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు నక్షత్ర స్ఫూర్తి డ్యాన్స్ అకాడమీ వారి యొక్క సౌజన్యంతో, వారి యొక్క సంపూర్ణ సహకారంతో మన గీతా యజ్ఞశ్రీ గారి యొక్క పర్యవేక్షణలో చిన్నారులు చాలా అద్భుతంగా, లయబద్ధంగా, తాళంతోని సంగీతబద్ధంగా చాలా అద్భుతంగా వారి యొక్క నృత్యాన్ని చూస్తే నాకు ఒక తన్మయత్వం, ఒక ఆనందం, చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని ఇచ్చినటువంటి చిన్నారులకు, వాళ్ళ కన్న తల్లిదండ్రులకు, వారి యొక్క గీతా యజ్ఞశ్రీ మేడం గారికి, మా శివాజీ నగర్ ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. లోకీకరణం నా నాకు తెలిసిన మటుకు ఏదైతే ఉంటుందో అది నాకు తెలిసిన మటుకు ఏదైనా సరే నాట్యం అనేది మన లోపల ఉన్నటువంటి కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా ఆ నాట్యాన్ని చూస్తుంటే కూడా మనం అందరం కూడా మైమర్పించిపోయే విధంగా చాలా అద్భుతంగా లయబద్ధంగా చేసినటువంటి చిన్నారులను చూస్తుంటే నాకు తెలిసిన మటుకు ఇది భారతదేశమా, ఇంత గొప్ప దేశం అనేటువంటి దాని మీద చాలా తన్మయత్వానికి లోనైనటువంటి మా శివాజీ నగర్ వాస్తవ్యులు, ఇరవై మూడవ వాస్తవ్యులు అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఫైవ్ మినిట్స్ కిందికి కిందికి
మన కళను మనం రక్షించుకుందాం. మన భరతనాట్యం నాకు తెలిసిన మటుకు క్రీస్తుకు పూర్వం రెండు వందల సంవత్సరాల నుంచి క్రీస్తు శకం రెండు వందల సంవత్సరాల వరకు భరతుడు సుమారు ఆరు వేల శ్లోకాలు ముప్పై ఆరు అధ్యాయాలతోని ముప్పై ఆరు అధ్యాయాలతోని జరిగినటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క భరతనాట్యం సంబంధించిన సంస్కృతంలో చాలా అద్భుతంగా ఉన్నది. మా భరతనాట్యం, కూచిపూడి, కథకళి, నాది ఒడిస్సీ, చాలా మన ప్రాంతాల లోపల విభిన్న ఆచారాలు, వ్యవహారాలు ఎట్లుంటాయో అన్ని రకాల కళలకు సంబంధించినటువంటి దాన్ని ఈరోజు ప్రపంచాన్ని నాకు తెలిసిన మట్టుకు భారతదేశం ఒక దివిటి లేక, భారతదేశం ఒక జ్యోతి లేక ఈ కళాకారులను తయారు చేస్తున్నటువంటి అమ్మలకు, వాళ్ళ యొక్క గురువులకు అందరూ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. భగవంతుని యొక్క నాదాన్ని మనం తీసుకోవదాం. భగవంతుని మన చిరస్థాయిగా చివరికి ఉండేటువంటిది కనుక ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకొని మన జీవితం నాకు తెలిసిన భగవంతునికి అంకితం చేసుకునేటువంటి అద్భుతమైన కార్యక్రమం. చాలా అద్భుతంగా పాటకు సంబంధించినటువంటి దాని మీద ఎంత అద్భుతంగా చేశారంటే నాకు ఇప్పటివరకు చాలా కొన్ని వేల కార్యక్రమాలు చూసినా కానీ ఈ రోజు నక్షత్ర స్ఫూర్తి డ్యాన్స్ అకాడమీ సంబంధించిన విద్యార్థులు ఎంత అద్భుతంగా అంటే నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళ కన్న తల్లిదండ్రులకు వచ్చే వచ్చేటువంటి ఆనంద బాష్పాలు చూసి నాకు దేశం భారతదేశం గర్వించదగ్గ చాలా అద్భుతంగా విన్యాసాలు చేసినటువంటి చిన్నారులందరూ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా నేను కూడా నేను కూడా ఒక మంచి ఉన్నత స్థాయికి వచ్చిన రోజు ఈ కళలను రక్షించడానికి కూడా నా నా వంతు సహకారం ఎల్లవేళలా తీసుకుంటాననేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం నాకు తెలిసిన సంగారెడ్డి చరిత్రలోనే ఇంతమంది సుమారు ఐదు వందల మంది అమ్మలు, అక్కలు, అన్నలు, చెల్లెలు, తమ్ముళ్ళు అందరూ కూడా ఒక సుమారు రెండున్నర మూడు గంటలు ఒక్కరు కూడా లేవకుండా ఇంత అద్భుతమైనటువంటి దృశ్య కావ్యాన్ని చూసినటువంటి ఆ గణనాథుని యొక్క నిండు కరుణా కటాక్షాలు, ఆయన యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి కూడా మరొకసారి సైరా టీవీ వారికి, సిటీ ఛానల్ వారికి, మిగతా టీవీ ఛానల్ వాళ్ళందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కిందికి లడ్డు.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
అందరికీ నమస్కారము. ఈరోజు మేము ముఖ్యంగా మా సంగారెడ్డి పట్టణంలోని ఓల్డ్ బస్ స్టాండ్లోని శివాజీ నగర్లో గణపతి ఉత్సవాలకి ఉత్సవాల్లో భాగంగా శివాజీ నగర్లోని
దయచేసి అన్నదానం.
పూనా.
శివాజీ గణపతి దగ్గర మేము సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శన చేయడానికి కూన వేణు గారి యొక్క ప్రోత్సాహంతో ఇక్కడికి మేము విచ్చేసాము. మా అందరికీ కూడా ఇక్కడ చాలా సత్కారాలు జరిగాయి. చాలా మంచిగా ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి కూడా ఇంత బాగా ఘనంగా సత్- సత్కారం చేయడము అసలు అది ఎవరి వల్ల కూడా కాదు, అది మన కూన వేణు గారి వల్లనే సాధ్యము. ఇంత మంచి అవకాశం మా అకాడమీకి, మా విద్యార్థులకు ఇచ్చినందుకు కూన వేణు గారికి మరి ఒకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.